హలో దోస్తులు, welcome to our channel Pakka village comedy and muchatlu. ఈరోజు సిరీస్ పెట్టలేదని మీరందరూ చూస్తున్నట్టున్నారు కదా దోస్తులు. అయితే ఇక మేము మా అమ్మ వాళ్ళ ఇంటికి వచ్చినామన్నమాట. ఇక చేసుడు వీలు కాలేదు దోస్తులు, మళ్ళీ కొన్ని పనులు ఉండే అందుకే చేయలేదు. ఇక మీరు బాధపడతారని అచ్చుడితోటే వీడియో మొదలు పెట్టినాం దోస్తులు. సో ఈ రోజు వీడియో ఏంటి అని అంటే ఆడబిడ్డ కడుపుతో ఉంటే వదినకు వచ్చిన గోస పార్ట్ 4 అన్నమాట. మన వీడియోస్ కనుక మీకు నచ్చినట్టయితే ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మన వీడియో ఎట్లుందో కింద కామెంట్ అయితే తప్పకుండా పెట్టండి దోస్తులు. కొత్తగా చూస్తున్న వాళ్ళు అయితే ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక మరి లేట్ ఎందుకు, లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్దాం పదండి. శ్వేత ఏం చేస్తుంది అత్తమ్మా? ఏం లేదే, పండుకుంది, ఫోన్ చూస్తాంది. ఇలా బాగా సాతనైతలేదట బిడ్డకు. ఇక ఓ రోజు సాతనయ్యి పనంతా చిట్ట చిట్ట చేసినట్టు మాట్లాడుతాంది మొద్దుది. అయ్యో అవునా అత్తమ్మా, ఎందుకట మరి? ఇక నీళ్ళు పోసుకునే గట్టనే ఉంటదే, నా పానం కూడా అంత సవసవా అంటాంది. ఈ బిడ్డ అంటే నీళ్ళు పోసుకునే, మరి నువ్వేం పోసుకున్నావు? అయ్యో అత్తమ్మ, ఒక గోలు వేసుకోపోయిర్రు. ఏ గోలు ఎందుకు గాని, ఏమైందే వంట చేసినవా? ఏం కూర వండినవు ఇయ్యాల? నేనా అత్తమ్మ, ఆలుగడ్డ వంకాయ వండినా. ఆలుగడ్డ పాడుగాను, అది తింటే పెయ్యన్ని నొప్పులే నాకైతే. వంకాయలు ఏరుకొని తిందు తీయే మొద్దు. వంట మేమన్నా అండుకోలేవే. అబ్బా ఇంకా అంటలేదని చూస్తానా. ఏ వండాలి అత్తమ్మ, అయితే పెరిగేసుకొని తిందుతి. ఏ పెరుగేం తింటే అన్నంలా? పెరుగు అన్నంలో తినకపోతే ఎల్ల తింటరే అవ్వా, నేను పాలు పోసుకొని తిందుతి. అయ్యా నీ మందం ఫోన్ కన్నా ఎత్తతి అత్తమ్మ. అయ్యే కమ్మ ఉంటది, ఓ నిమ్మకాయ అయితే విండు మర్చిపోకు. నిన్న లేచి విండుతా ఇక ఎట్లయితే అట్లే. సరే అత్తమ్మ. అయిపోయే ఆకలైతాంది. అయితే అయితే ఎందుకు కాదు నీకు? ఆలుగడ్డ వంకాయ తింటే నాకు గులగులా బలబల. ఏమైందవ్వా ఫోన్ చూసేదాన్ని మళ్ళీ లేచి వస్తాను? ఏం లేదే అమ్మా. ఊకే ఫోన్ కూడా ఇవ్వడదు, ఎఫెక్ట్ అంతా మీద పడుతుంది. అవునే. ఆగో బంటి ఇప్పుడే వస్తున్నావా?
లేదత్తమ్మా, అప్పుడే వచ్చిన కానీ ఇప్పుడు ఇంట్లోకి వస్తానా. ఇప్పుడే వస్తాను అత్తమ్మా.
అయ్యో ఎందుకు వచ్చినావు మరి?
ఓ దీని బండ మొగల చెప్పు, వచ్చినోళ్ళను ఎందుకు వచ్చినామంటది? నేనా రాకిట్ల పండుక్కు మా అక్కను దొరకపోతా అని వచ్చినా.
అయ్యో నేను అద్దన్నా కదా, రేపు పొద్దుగల పోయి అటు పోయి ఇటు అద్దు అని అన్నా కదా. అగో తమ్మా ఇప్పుడే వస్తున్నవారా? ఏమైందిరా చెప్పకుండా వచ్చినావు?
అమ్మ నన్ను సావ దొబ్బుతాందే, పో అక్క దగ్గరికి పో, తీసుకురా పో తీసుకురా పో అని.
అవునారా తమ్మి, కాళ్ళు అయితే కడకచ్చుకోపో.
కడుక్కుంటానే.
ఏమైంది లత, నేను రేపు పొద్దుగల పోయి సాయంత్రం అద్దు తీయని అన్నా కదా, మళ్ళీ మీ తమ్ముడు వచ్చే. ఏమో అత్తమ్మా, మరి వాళ్ళు కూడా నాకు చెప్పకుండా వచ్చిండు. అయితే అయితే వచ్చినోడు పోతాడా, రేపు పొద్దుగాల పోదూతి. ఆగో దీనికి పిత్తులు స్టార్ట్ అయినాయి ఇక.
ఏ గట్లెట్లుంటది, నేను రేపటిదాకా ఇన్నే ఉంటానా? మా అక్కను పట్టుకొని పోనా అయ్యల్లా?
ఆ పోదాం గాని తమ్మి, నువ్వైతే ఖాళీ ఎత్తులు కడకచ్చుకపోరా.
సరేనే అక్క.
అయ్యో వదినే, పోతావా? అబ్బో, ఎక్కలేని ప్రేమ వంగు కత్తాందిరో ఇళ్ళకు. ఆ పోతా, ఇక మా తమ్మునికి రాఖీ కట్టాలి కదా. అవునే లత, మీ తమ్ముడు ఇటే వచ్చే, ఆయనతో ఈయన్నే రాఖీ కట్టించి తోలేలేవే. అట్లనా? మరి మా అయ్యకి ఎవరు కట్టాలే? ఏ గట్టెట్లుంటది అత్తమ్మా, నేను మా డాడీకి కట్టద్దా? ఏ మీ డాడీకి కూడా మీ తమ్మునికి కట్టలేవే. ఏ గట్లుండది, పోవాలే, ఇద్దరి గట్టు రావాలే. అయ్యో, రేపు పొద్దుగాల పోదు తీయలేవే. ఏ మీ తమ్ముడు వచ్చే ఇంత కూర తెమ్మనపోయినావు రాజుగారికి ఫోన్ చేసి? అర్ధ కిలో అంత తెమ్మను మీ తమ్ముని మందం. అర్ధ కిలో తెత్తే నీ ఒక్క పక్క బొత్తకే చాలది. ఆ మొత్తం తింటావు కూసుంటావు. ఎందుకత్తమ్మా అర్ధ కిలో, మీరు తినరా ఏంది? ఏ ఇక మేమెందుకు తినం గాని, ఈ పైసలు లేవు కదనే. పైసల గురించి ఎందుకు అత్తమ్మా, ఓ కిలంత తెమ్మంటది. కిలో చాలుతుందా మనందరికి? ఇప్పుడే అర్ధ కిలో చాలంటివి కదా బండక్క. ఎంతనో తెమ్మంటది అత్తమ్మ. ఇక నీకు ఫోన్ కన్నా వేసుడు ఆపల్లా మరి? ఈ కూర అయినాక తిందువుతి. సరే తి. వదినా, కొంచెం ఫ్రై అయ్యి చికెను సూపర్ ఉంటది. ఫ్రై ఎత్తా, పులుసు పెడతా, ఇక నాకేం పనే, మీకు వండుకుంటూనే ఉంటా నేను. కడుక్కున్నావా పిల్లగా? దా దా కూసుందు దా. హలో.
ఆ, చెప్పే.
ఏడున్నావు? మా తమ్ముడు వచ్చిండు, ఒక కిలంత కూర పట్టుకరా.
అవునా, ఎప్పుడు వచ్చిండు?
ఇంతకు ముందే వచ్చిండు.
ఆ, సరే సరే తీ, తీసుకొత్తది.
సరే జల్దిరా, నేను పోవాలి మళ్ళా తిని. ఆగో, మళ్ళా పోతా అంటదేం రో ఇది. ఆ, సరే. ఏ నువ్వు ఊకే పోతా పోతానకే, నాకు అంత ఎట్లనో అయితాంది. అయితది అయితది, నేను పోతే నీ బద్దలు బాసింగాలు అయితే ఆగు. అన్నీ కోసి పెడతా, కూర పట్టుకత్తడు కావచ్చు. ఆ, కోసి పెట్టుకో, కోసి పెట్టుకో, మంచిగా అండే, కమ్మగండు. ఆ, అండుతా అండుతా. ఓ పిల్లగా, ఇంకా చదువుతున్నావా నువ్వు?
ఆ, చదువుతానా చదువుతానా.
చదివితే జాబ్ వత్తదా?
జాబ్ వచ్చటానికేనా ఏ చదువుడు?
చదువు చదువు, ఇంత జాబ్ ఉంటే ఎవరన్నా పిల్లనిస్తారు.
ఆ, చదువుతానా చదువుతానా.
తర్వాత నన్ను పిల్లని సెట్ చేసుకున్నావా లేదా?
నాకే పిల్ల లేదు అత్తమ్మా.
అయ్యో పిల్లగా, ఇప్పటి పోరగాళ్ళు ఫిఫ్త్ క్లాసు నుండే పిల్లలను మెయింటైన్ చేస్తారు. నువ్వు ఇంత కొయ్య కొయ్యున్నావు, ఇంకా నీకు పిల్లలేదా?
ఏం క్లాసు? పిప్పుతా? పిప్పుతా అంటే ఏంటిది పాడైంది?
అయ్యో, మీ అక్కని దొలకపోను వచ్చినవా అయితే? రేపు పొద్దుగాల పోదురు తియ్యి, మళ్ళా సాయంత్రం మా అన్నయ్య వచ్చి దొలకత్తాడు.
ఎందుకు? నేను వచ్చిందే తోలుకపోవడానికి. మళ్ళా మా అమ్మ నన్ను తిట్టి చంపుతుంది, అక్కనెందుకు దొరకలాలేదని.
నిన్నే కట్టించుకోరాదు మరి రాఖీ నువ్వు.
ఎందుకు అత్తమ్మా, మా అక్కను పంపించడం మీకు ఇష్టం లేదా ఏంది?
ఇక మీ అక్క లేకపోతే మనసున పట్టదు మాకు.
అవునా?
బామ్మర్ది.
ఆ బావా.
ఎప్పుడు వచ్చినావు?
ఇంతకు ముందే వచ్చిన బావా.
సరే సరే తీ, ఏమన్నా తాగుతావా?
నీళ్ళు తాగిన బావా.
<laughs> నీళ్ళు కాదు ఈ పిల్లగా, మన కళ్ళు తాగుతావా అంటాండు.
ఆ గవన్న అలవాట్లేవు.
ఏమైనా కూర ఉడికిందా లేదా? ఉడుకుతాంది అత్తమ్మ. ఇంకెంతసేపే, చికెన్ జప్పన్నే ఉడుకుతుందాయే. అరే, అది ఉడికేదాకా ఆగుతావా, లేకపోతే ఉడకక ముందే నోట్లేసుకుంటావా ముక్కలు? ఉడుకుతాంది ఉడుకుతాంది, గుమ గుమ వాసన వత్తాంది. ఆ అత్త అత్త, ఎందుకు రాదు? ఓ వదినా, అరే పొద్దున పోదుతి. ఏ పోతా ఇయ్యాలనే.
అబ్బో, మా అక్క లేకపోతే వీళ్ళకి మనసున పట్టదా ఏంది? ఇంత ప్రేమ చూసుకుంటారు మా అక్కను. మా అక్క అదృష్టవంతురాలే.
మసాలాలు అయిపోయే, ఎప్పుడో పోదు గాని నువ్వు పోతా అంటే నాకు రంది అవుతాంది. యా అండాలే పెట్టాలే ఎవడు అని నీకు బాధ అవుతుంది.
పోతావానే?
ఆ పోవద్దా మరి, రాకిట్ల పండుగ నేనాయే.
ఏ రేపు పొద్దున ఓ నిన్ను తీసుకుపోయి కట్టించుకొని సాయంత్రం వరకు అద్దును కదా.
ఇప్పుడు ఏమైతుంది, మా తమ్ముడు వచ్చిండు తోలుకపోవడానికి, పోయి అత్త తీయలేవు.
నాకు నువ్వు లేకపోతే మనసున పట్టదే.
ఎందుకో మరి?
నువ్వు ఇక ఉంటే ఇల్లంతా సందడి ఉంటుంది. నువ్వు పోతే అంతా గుడ్డి గుడ్డి.
నీకేమో ఇట్లా, మీ అవ్వకేమో ఎవరు అండాలే ఎవరు పెట్టాలి అని మీ అవ్వకు రంది షురు అవుతుంది మా తమ్ముడు వచ్చినప్పటి నుండి.
ఓ రేపు పొద్దుగాల పోదుది, ఇంకేంది. రేపు మంచిగా మా చెల్లకు రాఖీ నాకు కట్టినాక నేను కూడా వత్తా. మళ్ళీ సాయంత్రం బండి మీద వద్దావు రిటను.
గుడ్, నేను రానే రాను, నేను 2-3 రోజులు ఉండత్తా.
అరే గట్ల అంటే ఎట్లనే?
ఏం కాదు తీయలేవు, 2 రోజులకి ఏమైతుంది?
నాకు నువ్వు లేకపోతే పిచ్చి లేత్తదే పెండ్లామా.
ఏడుంటే మీ ముగ్గురు కలిసి నాకు పిచ్చి లేపుతారు.
అవన్నీ కాదు కానీ సరే తి, పోతే సాయంత్రం పోదుతి, రేపు వచ్చి నేను తోలుకొత్తా.
ఆ సూత్తది, అడిగి పోయినాక ఫోన్ చేస్తా గాని.
సరే.
ఏమైందే పోరి, ఉడికిందా లేదా కూర? అరే అది ఉడకని ఉడకకపోని ఇక మీ అవ్వకు ముఖం మీద వారెత్తా.
ఏ ఇక ఆకలి అవుతుంది కావచ్చు కానీ పా తిందాం పా.
సరే. చికెను కమ్మగా వండినవే లత, కడుపు నిండా తిన్నా. ఏదైనా బొత్త ఈతలకు వచ్చేదాకా తింటావు, ఇయ్యాలనే తిన్నావా ఏంది కొత్త చెప్తాను. అవునా అత్తమ్మా?
ఓ అక్క రెడీగా పోయే, మళ్ళీ పోయే వరకు చీకటి అవుతుంది.
సరే తమ్మి, బట్టలు చదురుకుంటా. ఓ పోరి, ఎన్ని రోజులు పోతావే బట్టలు చదురుకోవడానికి? ఒకటి పెట్టుకొని పో, రేపు మళ్ళా వేసుకొని రా. ఎట్లనో చదురుతా గాని. ఈ పోరడు ఎందుకు వచ్చింది అసలు? అచ్చుడితోనే వీక్ మంట అయిపో. వదిన పోతుందా అనే అమ్మా? పోతుంది బిడ్డ. నాకు ఎవలాంటి పెట్టారే, మన కూసున్న కాడికి ఎవరు తెచ్చి అల్లే అమ్మా. నేను లేనా బిడ్డ, ఈ 2 రోజులు కట్టపడతా ఇయ్యాల రేపు. అత్తమ్మా ఏమైంది గట్ల పెట్టిరు ముఖం, పోయత్త మరి. ఏమో నేను పోతా అంటే మనసులో పడతలేదు. ఈ యాక్షన్ కు ఆస్కార్ అవార్డు ఇయ్యాలని ఎప్పుడో చెప్తే నేను. అయ్యో అత్తమ్మ, ఇక మళ్ళా రానా ఏంది, మొత్తం అటే వీక్తున్నా అన్నట్టు ముఖం పెట్టినవు. నువ్వు ఇంట్లుంటే గలగలా ఉంటదే, ఎప్పుడు అత్తవే? అత్త 2-3 రోజులుండి. 2-3 రోజులా?
ఏ రేపు వత్తదే అమ్మ, రేపు తోలుకొత్తా.
ఓ నా పతట్లోడా, నువ్వు నోర్మి.
ఏ మా అమ్మ తృప్తికే.
మీరు గట్ల ముఖం పెట్టకు రత్తమ్మ, నాకు ఓ బుద్ధి అయితే లేదు గట్ల పెడితే. అయితే ఓకే ఉండు, రేపటికి ఎల్లుండటికి వంట చేసి రెడీ చేసి పెట్టాలా మరి, అట్లయితే పొమ్మంటావు కావచ్చు. ఏ రాకిట్ల పండుగ నేనాయే, పోకపోతే మా అమ్మమ్మ బాప ఏమంటారు? సరే సరే తీయే పోయిరా, రేపు కొడుకును పంపిస్తా, రేపు సాయంత్రం రా. ఆ సూత్తా గాని పోయత్తా శ్వేత. ఆ సరే వదినా, తొందర్రా. ఆ సరే సరే పారా తమ్మి.
ఆ దాయక్క.
అది నేను సాగదోలు రాపోయినవే అమ్మా. అది నీ అద్దనంగా పోతాంది, ఆ గుంజక్క నేను సాగదోలు రావల్లా? అంతే అంటావా అని ఉండే అనంటే దాని అవ్వగారింటికాడ ఏం ముళ్ళ పెడతారో ఏం ధనం పెడతారో ఉరుకుతాంది. ఏ ఓని తీయే, ఎవరికైనా పండుగనే కదా. ఏ ఓని తీ, మనమేం చేస్తాం?
ఇంకా రాకపాయిరి. ఓ అవ్వా, ఇప్పుడే వస్తానవా?
మళ్ళా పోయి రమ్మంటావే?
నీకెప్పుడు జోకులే. ఇప్పుడే వస్తాననే అమ్మా. బాపెటి వేయండే? పాప ఇవ్వరు ఇంట్లోనే ఉండవ్వా, ఇప్పుడే అటు బయటకు వేయండు. దాదా కూసో. అల్లుడు, మీ అత్త, మీ ఆడబిడ్డ అందరు మంచిగా ఉన్నారా అవ్వా? అందరు మంచిగానే ఉన్నారే.
అబ్బో అక్క, నిన్ను మీ అత్తున్ను ఆడబిడ్డ ఎంత ప్రేమగా చూసుకుంటుర్రే.
అలా బోంద ప్రేమ. ఇప్పుడు నేను ఇటు అత్తే వాళ్ళకు పనేవడి చేయాలని వాళ్ళ గోసరా పిచ్చోడా, నీకు అర్థం కాలేదా?
<laughs> అంతేనా? ఏ నేను ఆగమైతే వాళ్ళ ప్రేమ చూడలేక.
ఆ గుంజక్కలకు నువ్వు చేస్తావు. ఆ మొద్దుదేం పని చేస్తలేదా? మొద్దుది మొద్దు లెక్క తింటాంది, మొద్దు లెక్క వంటాంది. ఇక మొత్తం బొత్త అయితే కుంభకర్ణుడు గద పెరిగినట్టే పెరుగుతాంది అమ్మా. నువ్విచ్చిన అలుసు గా అలుసు ఇయ్యద్దే. ఏమో తీయమ్మ, నాకు అట్టి ఉండబుద్ధి కాదు, అన్ని పనులు నేనే చేసుకుంటా. అక్క వచ్చింది కదరా, చికెన్ గిట్ల తెస్తావా?
ఇప్పుడే ఆడ నమ్మది నచ్చినాం, రేపు గిట్ల తెచ్చెత్తి.
అవునే అమ్మా, రేపు తెద్దాం. ఆగో ఫోన్ వస్తుంది కదా. ఆ హలో. ఆ లత, పోయినవా? చేరుకున్నావానే? చేరుకోపోతే మధ్యలోనే అవుతానా? ఆ చేరుకున్నా చేరుకున్నా అత్తమ్మా. ఎప్పుడు వత్తవే? నచ్చిందే ఇప్పుడాయే, దీనికి ఇప్పుడే అట్ట వస్తుంది అయ్యింది. నేను ఇప్పుడే అత్తిని అత్తమ్మా, రేపు అన్న ఎల్లుండన్న అత్త తీయి. రేపు రాయే రాఖీ కట్టినాక. ఆ అత్తది అత్తది. ఏం చెప్తాంది మీ అవ్వ? ఏం లేదు, అట్టుగానే కూసున్నది. ఆ బోను లేకపోతే ఇంట్లో పిసలేత్తాందిగా. అదే పిసలేస్తే ఎర్రగడ్డ హాస్పిటల్కో, నాకెందుకు ఫోన్ చేసినావు? అయ్యో అవునా అత్తమ్మా, సరే సరే తీ ఉంటాన్నా. అయ్యో మాట్లాడితే ఏమైతుంది? ఓ దీని బండ మొగల చెప్పు, ఇది నన్ను అవగారింటికి వచ్చినా కూడా ఇష్టపెట్టేటట్లేదు కదా. దొడ్డికత్తాంది అత్తమ్మా, దొడ్డికనక ఎత్తావు. <laughs> అయ్యో దొడ్డికత్తుందా? అదే అది ఇప్పుడే రావాలా నీకు? ఏమన్నా చెప్పత్తది అత్తమ్మా? ఏ ఈడ తింటివి, ఆడి వెనక దొడ్డికి రావట్టే. సరే సరే తీ ఉంటానా. తిన్నగానే ఎరిగే రకం కాదు నేను మీ లెక్క. ఆ ఉండత్తమ్మా ఉండు. ఏందట బిడ్డ, దానికి పిసలెత్తందట్నే అమ్మా, నేను లేక ఇక బండదానికి పనిచేసురు సాతన కాదు. ఇక ఇప్పుడు ఎట్లా అని మొత్తం దుఃఖం వస్తుంది కావచ్చు. దుఃఖమే రాని ఏదన్నా రాని వారం రోజుల దాకా పోయేది లేదు. ఇక వారం రోజుల దాకా పోతే రేపు చూసి అది ఎల్లుండి పొద్దుగాల చీనే ఉంటది అమ్ము. అంతే అంటావా బిడ్డ? అత్తదంటావా? అత్తది బిడ్డను తోలుకొని ఇక ఈడ శిష్టి ఎత్తది.
అబ్బో మీ అత్త అత్తే గంతగనం అండి, మేమేం పెడతామే?
అవ్వా అవ్వ బిడ్డలు కలిసి కిల తింటారే అమ్మ ఒకటే పూట అన్నం. అందుకే వాళ్ళు ఎట్లున్నారు బిడ్డ, గిచ్చుతే రక్తం వెళ్ళేటట్టు.
అక్క నువ్వు బక్కపడ్డావుగా అదే.
ఏం చేయాలరా తమ్మి, పని చేసి చేసి గిట్ల అయిపోయింది నా పానం. అగో మళ్ళా ఫోన్ వస్తుంది ఎవరు? హలో. ఆ వదిన ఏం చెప్తాను నువ్వు? ఏం లేదు ఏం లేదు. ఏం చెప్తారా శ్వేత? ఏం లేదు వదిన, అట్టిగానే ఉన్నాం. లేకపోతే మనసున పడతలేదు. పట్టది పట్టది, మీకు ఎందుకు పడుతుంది? ఓ పల్లా బాత్రూమ్ పోయొచ్చినవానే? వచ్చిన వచ్చిన పోయొచ్చిన. ఇంకా మరి ఏం చెప్తాంది మీ అవ్వ? ఏం కూర వండిందట? ఇంకా ఏం కూర వండలేదు, ఇక వండుతుంది.
ఏ కాటి ఏ అక్క, సోది రామాయణం.
అబ్బో, వీళ్ళు ఈడికొచ్చినా కూడా నన్ను వదిలిపెట్టట్లేరు కదా.
ఇక నువ్వు వాళ్ళతో దీర్ఘించుకుంటా మాట్లాడబడుతుంది.
ఓ దోస్తులు, చూసిర్రా వీడియో? ఇక ఇదే ముచ్చటన్నమాట. ఇక నెక్స్ట్ వీడియోలో మరి రాకెట్లు కట్టుకునుడు తర్వాత మళ్ళా మా అత్త ఫోన్ చేస్తుందా లేకపోతే మా అత్తనే వస్తుందా, ఏమైతుంది ఏం కథ అనేది నెక్స్ట్ పార్ట్లో అయితే చూద్దాం.
ఇక వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ కొట్టుర్రి, షేర్ చేయుర్రి, కామెంట్లు పెట్టుర్రి. కొత్తగా చూస్తున్న వాళ్ళు అయితే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఇక తర్వాతటి వీడియోలో కలుద్దాం దోస్తులు, అందరికీ సెలవు. అప్పటి వరకు చూస్తూనే ఉండండి pakkavillagecomedy&muchatlu ఛానల్ని.